Question.
ఏ దేశానికి చెందిన హ్యూమనాయిడ్ రోబో తయారీదారు యుబిటెక్ ఇటీవల ఒకటి వంద కోట్ల డాలర్లు నిధులను అందుకుంది?
Option A.
Japan, దక్షిణ Korea, China, United States.
Option B. Option C. Option D. The correct answer is.
China.
Question.
కనీసం ఒకటి గిగావాట్ సామర్థ్యంతో భారతదేశంలో డేటా సెంటర్ను ఏర్పాటు చేయడానికి ఏ సంస్థ యోచిస్తోంది?
Option A.
Google, Microsoft, OpenAI, Amazon.
Option B. Option C. Option D. The correct answer is.
OpenAI.
Question.
Supreme court కొట్టివేసిన ఒక విజ్ఞప్తిలో, దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న ఇథనాల్ కలిపిన పెట్రోల్లో ఎంత శాతం సవాలు చేయబడింది?
Option A.
పది శాతం, పదిహేను శాతం, ఇరవై శాతం, ఇరవై ఐదు శాతం.
Option B. Option C. Option D. The correct answer is.
ఇరవై శాతం.
Question.
నాలుగు వందల అరవై పది లక్షల రూపాయలు పెట్టుబడితో త్రిపుర రైలు మార్గం ఏ ప్రాజెక్ట్ క్రింద పూర్తిగా విద్యుద్దీకరణ చేయబడింది?
Option A.
North East Frontier Railway Electrification Project, Act East Policy Rail Development, P M Gati Shakti Project, National Rail Electrification Mission.
Option B. Option C. Option D. The correct answer is.
National Rail Electrification Mission.
Question.
పద్నాలుగు వంద కోట్ల డాలర్లు విలువైన ఒప్పందంలో ఏ దేశం బ్రిటిష్ ఫ్రిగేట్లను కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంది?
Option A.
Denmark, Sweden, Norway, Finland.
Option B. Option C. Option D. The correct answer is.
Norway.
Question.
భారతదేశంలోని బీహార్లో రెండు వేల నాలుగు వందలు మెగావాట్లు థర్మల్ ప్లాంట్ ప్రాజెక్ట్ కోసం ఏ సంస్థ లెటర్ ఆఫ్ అవార్డును లోఅ పొందింది?
Option A.
Tata Power, Reliance Power, Adani Power, N T P C Limited.
Option B. Option C. Option D. The correct answer is.
Adani Power.
Question.
జీవ ఆర్థిక వ్యవస్థ మరియు ఆవిష్కరణలను పెంచడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఆధునిక బయోమాన్యుఫ్యాక్చరింగ్ కేంద్రాలను ప్రారంభించింది?
Option A.
Karnataka, Tamil Nadu, Gujarat.
Option B. Option C. Option D.
కేంద్ర ప్రభుత్వం.
The correct answer is.
కేంద్ర ప్రభుత్వం.
Question.
Chandrayaan minus మూడు ల్యాండర్ మరియు రోవర్ నుండి వచ్చిన డేటాను విశ్లేషించడానికి ఏ సంస్థ శాస్త్రీయ సమాజం నుండి ప్రతిపాదనలను ఆహ్వానించింది?
Option A.
NASA, E S A, ISRO, JAXA.
Option B. Option C. Option D. The correct answer is.
ISRO.
Question.
నకిలీ పాస్పోర్ట్లు మరియు వీసాల కోసం కఠినమైన జరిమానాలు విధిస్తూ ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఇమ్మిగ్రేషన్ మరియు ఫారిజర్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదును అమలు చేసింది?
Option A.
Maharashtra, Gujarat, కేంద్ర ప్రభుత్వం, పశ్చిమ బెంగాల్.
Option B. Option C. Option D. The correct answer is.
కేంద్ర ప్రభుత్వం.
Question.
August రెండు వేల ఇరవై ఆరులో తదుపరి బ్యాడ్మింటన్ ప్రపంచ ఛాంపియన్షిప్లు ఏ నగరంలో జరగనున్నాయి?
Option A.
Mumbai, Chennai, New Delhi, Bengaluru.
Option B. Option C. Option D. The correct answer is.
New Delhi.
Question.
ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల యూనిఫామ్ పోస్టులలో రిటైర్డ్ అగ్నివీర్లకు పది శాతం రిజర్వేషన్ కల్పించింది?
Option A.
Haryana, Himachal Pradesh, Uttarakhand, Uttar Pradesh.
Option B. Option C. Option D. The correct answer is.
Uttarakhand.
Question.
అమరావతిలో క్వాంటం కంప్యూటర్ను ఏర్పాటు చేయడానికి ఐబీఎం నుండి వచ్చిన ప్రతిపాదనను ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది?
Option A.
Telangana, Karnataka, Andhra Pradesh, Tamil Nadu.
Option B. Option C. Option D. The correct answer is.
Andhra Pradesh.
Question.
కేంద్రం ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్స్ ఐకేఎస్ కేంద్రాన్ని కింది ఏ సంస్థకు మంజూరు చేసింది?
Option A.
I I T Tirupati, N S U Tirupati, NIT Andhra Pradesh, S V V U.
Option B. Option C. Option D. The correct answer is.
N S U Tirupati.
Question.
భారతదేశపు మొట్టమొదటి ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను పబ్లిక్ గుడ్ కోసం ప్రారంభించడానికి టెక్ భారత్ ఫౌండేషన్తో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అవగాహన ఒప్పందం మావ్ కుదుర్చుకుంది?
Option A.
Karnataka, Telangana, Tamil Nadu, Andhra Pradesh.
Option B. Option C. Option D.
The correct answer is.
Andhra Pradesh.
Question.
August నెల తయారీ కొనుగోలుదారుల సూచిక పిఎంఐ ఎంత?
Option A.
యాభై ఎనిమిది పాయింట్ మూడు, యాభై తొమ్మిది పాయింట్ ఒకటి, యాభై తొమ్మిది పాయింట్ మూడు, అరవై పాయింట్ సున్నా.
Option B. Option C. Option D. The correct answer is.
యాభై తొమ్మిది పాయింట్ మూడు.
Question.
ఇటీవలి నివేదికల ప్రకారం భారతదేశ కరెంట్ ఖాతాలో మార్పు సంభవించింది. దీని ఫలితంగా ఏ ఆర్థిక త్రైమాసికంలో లోటు ఏర్పడింది?
Option A.
Queue నాలుగు ఫ్రీ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు, Queue ఒకటి ఫ్రీ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు, Queue రెండు ఫ్రీ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు, Queue మూడు ఫ్రీ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు,
Option B. Option C. Option D. The correct answer is.
Queue ఒకటి ఫ్రీ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు.
Question.
Green hydrogen electrolyser తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి జీహెచ్ రెండు సోలార్ ఏ రాష్ట్రంలో ప్రణాళికలను ప్రకటించింది?
Option A.
Gujarat, Maharashtra, Madhya Pradesh, Telangana.
Option B. Option C. Option D. The correct answer is.
Madhya Pradesh.